నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ సమీపంలో గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అంగరంగ వైభవంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, బాణాసంచా కాల్చి వేడుకలను నిర్వహించడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని పాత్రికేయులు సమావేశంలో కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక వ్యాపారస్తులు, పిల్లలు, పెద్దలు, మహిళలు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు కనమర్లపల్లి గోపీకృష్ణ.
వాల్యూమ్ కొద్దిగా తగ్గించిన.
ఈరోజు ఒక పండగ వాతావరణం. ఎందుకంటే మా పెద్ద బజార్ గణేష్ యువసేన ఆధ్వర్యంలో పెద్ద బజార్ రామ మందిరం తరపున ప్రతి ఒక్కరూ భాగస్వాములయ్యి ఈ ఉదయాన 8:30కి దాదాపు 250 మంది స్వామిని పల్లకీలో ఊరేగింపు జరిగింది. 12:26 నిమిషాలకి లైవ్ స్క్రీన్లో రామ భక్తులందరూ లైవ్ స్క్రీన్లో వీక్షించి బాణాసంచా కాల్చి 350 మందికి అన్నప్రసాద కార్యక్రమం జరుగుద్ది. అలాగే సాయంత్రం 5:30కి 108 మంది ఆడవాళ్లతో దీపాలంకరణ స్వామికి రాముల వారికి దీపాలతో అలంకరించి ఈ కార్యక్రమాలను జరుపుతున్నాం. నిజంగా 500 సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ కార్యక్రమంలో మేమందరం పాల్గొంచుకోవడం మా పూర్వజన్మ సుకృతం. అలాగే మా పెద్ద బజార్ రామ మెంబర్సు ప్రతి ఒక్క సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు.
నా పేరు ఎస్ వెంకటేశ్వర్లు. మేము fancy association president, secretary, treasurer తరఫున ఈ పెద్ద బజారు గణేష్ మిత్ర మండలి వారితో భాగస్వామ్యం ఉదయం నుంచి ప్రతి కార్యక్రమంలో పాల్గొనేసేసి అంతా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ప్రధానమంత్రి మోడీ గారు 500 సంవత్సరాల కల ఎలా నెరవేర్చారో ఇక్కడ కూడా ఈ పెద్ద బజార్లో రామ ఆలయం నుంచి ఊరేగింపుగా బయలుదేరేసేసి మొత్తం రామ మందిరం శిఖరం వారి వీధి అట్లా తీసుకుని వచ్చేసి ఇక్కడికి వచ్చి చేరుకున్నాము. ఇప్పుడు 12:20 లైవ్ స్క్రీన్ లో చూసేసేసి బాణసంచ కాల్చి మొత్తం అన్నప్రసాద వితరణ జరుగుతుంది.
ర్యాలీ నిర్వహించారు కదా మార్నింగ్, ఎంతమంది ర్యాలీలో పాల్గొన్నారు?
దాదాపు 350 నుంచి 500 మంది అంటే జాయిన్ అవుతున్నారు, మూవ్ అవుతున్నారు. ప్రతి ఒక్కరు పాల్గొన్నారు, లేడీస్ సహా మొత్తం పాల్గొన్నారు. సాయంకాలం దీపాలంకరణతో మళ్ళా టపాసులు అంతా ఫైల్ చేసేసి రామభక్తి ప్రాంతం అవుతామని మేము కోరుకుంటున్నాం.
అన్నదాన కార్యక్రమాలు అలాంటివి ఏర్పాటు చేయడం జరిగిందా?
అన్నదాన కార్యక్రమానికి 350 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
ఎక్కడ? ఈ ఏరియాలో
ఇక్కడ రామ మందిరం గుడి దగ్గరనే జరుగుతుంది.
350 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.